భారత రాజ్యాంగాన్ని ప్రతి ఇంటికి చేర్చాలనే లక్ష్యంతో భారత రాజ్యాంగ పుస్తకాలు పంపిణీ చేస్తున్నామని బహుజన సేన నాయకులు జింక శ్రీధర్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని విద్యార్థిని విద్యార్థులకు బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ పుస్తకాలు పంపిణీ చేశారు. విద్యార్థిని విద్యార్థులకు భారత రాజ్యాంగంపై అవగాహన కల్పించారు. భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను, వాటి విలువల్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశానికి రక్షణగా భారత రాజ్యాంగ పుస్తకాన్ని అందించాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ శేఖర్, అధ్యాపకులు అశోక్, అంజయ్య, శ్రీనివాసరావు, ఉపాధ్యాయుడు వికృతి లక్ష్మీనారాయణ, గుడిసె మనోజ్ కుమార్, కిషోర్ మోలే, లక్కే సాగర్, జింక శ్రీనివాస్, గుడిసె అరుణ్, జింక శ్రీకాంత్, ముద్రకొల గణేష్, బండి కొండయ్య, నేదురి రాజు, అలవాల రాము, నేదురి శ్రీకాంత్, సోయబ్, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ అమ్మా. నెక్స్ట్ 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 చూడండి. నెక్స్ట్ నెక్స్ట్ మళ్ళీ బాబు. నెక్స్ట్ రండి రండి రండి. ఏమి ఇవ్వండి, ఏం కాదు.
వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో భారత రాజ్యాంగ పుస్తకాలను బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి రాజ్యాంగాన్ని చేర్చాలనే లక్ష్యంగా సంకల్పించుకున్న కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం గురించి విద్యార్థులకు భారత రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను తెలిపే కార్యక్రమంగా ఈరోజు నిర్వహించిన కార్యక్రమాన్ని ఉద్దేశించి విద్యార్థులకు భారత రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను, రాజ్యాంగం కల్పించిన హక్కులను మరియు రాజ్యాంగం ఇచ్చిన బాధ్యతలను వాటిని పాటించవలసిన బాధ్యత విద్యార్థులకు ఉందనే విషయాన్ని వారికి గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని 22 పార్ట్స్, 395 ఆర్టికల్స్, 12 షెడ్యూల్స్గా భారత రాజ్యాంగ కమిటీ మరియు ముసాయిదా కమిటీ చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు నిరంతరం శ్రమించి భారతదేశానికి రక్షణ కవచంగా భారత రాజ్యాంగాన్ని అందించారు. మన భారత రాజ్యాంగం ప్రపంచంలోకెల్లా గొప్ప రాజ్యాంగ పేరు సంపాదించినప్పటికీ దేశ ప్రజలకు రాజ్యాంగంపై అవగాహన లేకపోవడం చాలా బాధాకరమని భావిస్తూ ప్రభుత్వాలు భారత రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను తెలిపే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ విద్యార్థి దశ నుండే భారత రాజ్యాంగాన్ని పాఠ్య పుస్తకాల్లో చేర్చవలసిందిగా బహుజన సేన తరఫున కోరుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి సహకరించిన కళాశాల ప్రిన్సిపాల్ మరియు అధ్యాపక బృందానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రజా సంఘాల నాయకులకు మరియు బహుజన సేన నాయకులకు బహుజన సేన తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.